ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు టెట్కి సంబంధించి లేటెస్ట్గా అయితే మనకు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో మిగిలిన టెట్ పరీక్షలు జూలై 5న ప్రిలిమినరీ కీ అంటూ లేటెస్ట్గా అప్డేట్ చూసుకోవచ్చు. అయితే మనకు ఈరోజు సో ఇంకా మనకు సో మధ్యాహ్నం వరకు లేదా సో ఇంకా ఇప్పటి వరకు అయితే మనకు టెట్కి సంబంధించి ప్రాథమిక కీకి సంబంధించి ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు. సో ఈరోజు అప్డేట్ చేస్తామని విద్యాశాఖ కన్వీనర్ అయితే చెప్పడం జరిగింది. అయితే మనకు ఆఫ్టర్నూన్ లేదా సాయంత్రం వరకు అయితే కంప్లీట్గా ప్రాథమిక కీకి సంబంధించి రెస్పాన్స్ షీట్లకు సంబంధించి మనకైతే అప్డేట్ అయితే వచ్చే అవకాశం ఉందన్నమాట. కంప్లీట్ మనకైతే సో ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేశారు. 18 నుంచి ఎగ్జామ్స్ మొదలవగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా 66 కేంద్రాలు 16 స్టేషన్లలో ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. జూన్ 18 నుంచి జూన్ 30 వరకు అయితే ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ అయిపోవడం జరిగింది అనమాట. వాటికి సంబంధించి రెస్పాన్స్ షీట్ అయితే మనకు ఈరోజు ఆఫ్టర్నూన్ వరకు లేదా సాయంత్రం వరకు అయితే కంప్లీట్ మనకైతే సైట్లో అప్డేట్ చేయడం జరుగుతుందన్నమాట. సో మనకు సో ఈ ప్రిలిమినరీ కీకి సంబంధించి అప్డేట్ వచ్చిన వెంటనే వీడియో అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు మీరు అఫీషియల్ మనకు టెట్కి సంబంధించి సో సైట్లో కంప్లీట్గా మీరు చూసుకోవచ్చు అనమాట. సో మీకు సంబంధించిన candidate login ID, user name and password enter చేసి మీరు కంప్లీట్గా మీకు సంబంధించి టెట్ రెస్పాన్స్ షీట్ అనేది మీరు చూసుకోవచ్చు అనమాట. సో మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయి దానికి సంబంధించి ఒకసారి మనము అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసి ఇక్కడ చూద్దాము. అయితే మనకి ఇక్కడ కంప్లీట్ ఇవ్వడం జరిగింది చూడండి. జూలై 5న ప్రిలిమినరీకి రిలీజ్ చేయనున్నట్లు వెల్లడించడం జరిగింది. ఏమైనా అభ్యంతరాలు ఉంటే జూలై 8 సాయంత్రం 5 గంటల వరకు సో ఈ అఫీషియల్ వెబ్సైట్లో schooleducation.telangana.gov.in అనే అఫీషియల్ వెబ్సైట్లో లింక్ ద్వారా మీకు సంబంధించిన పత్రాలను సమర్పించవలసి వచ్చని ఇక్కడైతే పేర్కోవడం జరిగిందన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు. అయితే ఇక్కడ చూసుకుంటే మనకు సో జూలై 8 సాయంత్రం 5 గంటల వరకు మీకు సంబంధించి ఏదైనా అభ్యంతరాలు ఉంటే సో ఈ అఫీషియల్ కంప్లీట్ మనకు అఫీషియల్ వెబ్సైట్ లింక్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఈ లింక్ ద్వారానే సమర్పించవచ్చు అంటూ కూడా పేర్కోవడం జరిగింది. సో ఈరోజు అయితే మనకు కంప్లీట్గా ఆఫ్టర్నూన్ లేదా సాయంత్రం వరకు టెట్కి సంబంధించి రెస్పాన్స్ షీట్ అయితే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. విడుదల చేసిన తర్వాత మీకు సో మీరు కంప్లీట్గా చూసుకున్న తర్వాత ఏదైనా పొరపాట్ల క్వశ్చన్ ఆన్సర్స్ కానీ ఏదైనా అభ్యంతరాలు ఉంటే మీకు కంప్లీట్గా మీరు సో జూలై 8 వరకు సాయంత్రం వరకు అయితే అప్డేట్ అయితే చేయొచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చిన లేటెస్ట్ బ్రేకింగ్ అప్డేట్. ఎలాంటి అప్డేట్ వచ్చిన వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thanks for watching this video. జై హింద్.